తెలంగాణ రాష్ట్రంలో 12,769 గ్రామ పంచాయతీలలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి మరి ప్రభుత్వం నుంచి సకాలంలో నిధులు రాకుండా సొంతంగా అప్పులు చేసి మరి మిట్టీలకు తీసుకొచ్చి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే మరి ప్రభుత్వం, నేటి ప్రభుత్వం మార్పు తీసుకొస్తాం మేము, మరి మీ సర్పంచులు ఎవరు కూడా అధైర్యపడొద్దు, మీ బిల్లులు వెంటనే చెల్లిస్తామని చెప్పి మమ్మల్ని నమ్మించి మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మా బిల్లులు ఇవ్వకుండా 15 నెలల నుంచి కాలయాపన చేస్తుంది. నిన్న చూస్తే మరి 153 కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నాం, 9,990 పనులకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులను మేము చెల్లిస్తున్నామని చెప్పి టీవీ కథనాలు అదేవిధంగా వార్తలల్లో చూడడం జరిగింది. మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. మేము కొట్లాడుతున్నది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లుల గురించి. దాదాపు 1200 నుంచి 1500 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు ఉన్నాయి. మీరు 15 నెలలు గడిచిన తర్వాత ఈరోజు 153 కోట్ల రూపాయల విడుదల చేసినామని చెప్పి భుజాలు తడుముకోవడం అనేది దురదృష్టకరం. మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లులు మీరు వెంటనే చెల్లించాలి. ఎందుకంటే ఇప్పటికే మేము నిజ జీవితంలో ఎన్ని కష్టాలైతే పడకూడదో మనిషి, సగటు మనిషి అన్ని కష్టాలను ఈరోజు మేము అనుభవిస్తున్నాము. అప్పుల పాలైనరు, ఆస్తులు అమ్ముకున్నారు, బంగారం అమ్ముకున్నారు, ఇంట్లో ఉన్నటువంటి వివిధ సామాగ్రిని కూడా అమ్ముకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు సర్పంచ్లకు వచ్చింది. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే సర్పంచ్లకు రావాల్సినటువంటి బకాయిలు ఏవైతున్నాయో, సర్పంచులకు చెల్లించాల్సినటువంటి ఏదైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో 1200 కోట్ల రూపాయలు ఏవైతున్నాయో అవి వెంటనే మీరు చెల్లించాలి. అదేవిధంగా గడిచినటువంటి 15 నెలల కాల వ్యవధిలో పంచాయతీ కార్యదర్శులు ఎవరైతే సొంతంగా డబ్బులు అప్పులు తీసుకొచ్చి గ్రామ పంచాయతీలలో ఈరోజు వ్యవస్థను నడిపిస్తున్నారో వాళ్ళకు కూడా ఆ బిల్లులు మీరు చెల్లించాలి. లేకపోతే ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాము. ఏదైతే మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామని చెప్తున్నారో జూలై నెలలో, ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలను ఈ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచుల అందరం కూడా మేము అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాను. అదేవిధంగా దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, స్థానిక సంస్థల ఎన్నికల లోపు మా బిల్లులు చెల్లించండి. ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికల లోపు మీరు బిల్లులు చెల్లించకపోతే మేము ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలను అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. జై తెలంగాణ.